పరిపాలన విధానం ఎలా ఉంది?
బాగుంది పరిపాలన అంటే ఇదే అన్నట్టు ఉంది. పరిపాలన అంటే ఇదే కదా మరి. లోగడ గవర్నమెంట్లో చూసాం కదా, దాచుకోవటం దోచుకోవటం దాచుకోవటం తప్పితే ఏముంది లోగడ
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన సరిగ్గా లేదు అది ఇది అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద
అంటారు. దొంగ దొంగే దొంగ దొంగ అన్నట్టు ఉంటుంది ఆ పరిస్థితి. ఇప్పుడు దొంగోడు ఏం చేస్తాడు? ప్రతి వాడిని దొంగ కింద లెక్కడతాడు, జమ కడతాడు. అందుకన్నా ఏం చెప్పాలి సమాధానం?
అంటే రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
లాండ్ లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అంటే ఏం లేదు చెప్పమనండి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు వాళ్ళ ఎంపీనే, ఆయన కాళ్ళు చేతులు ఎరగొట్టారు, అది కూడా కేసు నడుస్తుంది. ఇప్పుడు డాక్టర్లతో సహా అధికారులు అందరినీ పిలుస్తున్నారు సుప్రీంకోర్టు. అంతకన్నా దారుణంగా ఏం లేదే. సుబ్రహ్మణ్యాన్ని కారు డ్రైవర్ని కొట్టారు, ఊరేగింపుతూ తీసుకొచ్చారు. ఎంఏ ఎమ్మెల్సీ గారు ఆయన ఎవరు దేనికి అనర్హుడు ఎవడో లేడని చెప్పి వాళ్ళు చేసిన ప్రతీకార చర్యలు. అంతేగాని వీళ్ళేదో చెప్తున్నారు కానీ ఏమీ లేదు, అంతా ఊరికే బుస్ అనమాట. సాక్షిలో ఒక దానిలో వస్తున్నాయి, లేదా సోషల్ మీడియాలో కూడా కూడా చాలా మంది పారిపోయారు.
సార్ ఇప్పుడు అంటున్నారు కొంచెం రాయలసీమ రత్నాలసీమ అప్పుడు గొడవలు లేవు, ఫ్యాక్షన్ అంతా అయిపోయి ప్రశాంతంగా ఉన్న ఈ రోజు వైసీపీ వాళ్ళు గొడవ సృష్టించాలని చూడటంపై మీరేమంటారు?
అంటే వాళ్ళకి కావాల్సింది అదే కదా, అల్లర్లు సృష్టించాలి. అది ఇప్పుడు కాదు, అది సంస్కృతి ఎప్పటి నుంచో ఉంది వాళ్ళకి. చెయ్యాలి. ఇప్పుడు ఏదన్నా ఒకటి పెరగాలంటే ఒకటి కొట్టాలి, ఒకటి దాచ, ఒకటి ఉన్నవాడిని కొడితే లేని వాళ్ళు వేస్తాడు అన్నట్టు వాళ్ళ సంస్కృతి అది. ఏముందని యాక్చువల్గా సీఎం ఎవరున్నా వద్దు, లోగడ మాజీ సీఎం గారు ఉన్నారు, ఏముంది ఏముంది ఆయనకి ఆస్తి చెప్పమానండి. వీళ్ళేదో చెప్తారు ఇప్పుడు ఆయనకి ఏముంది ఈయనకి ఏముందని. ఇప్పుడు ఎన్ని ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి, అవి అడగటం ప్రశ్నించడం కూడా తప్పేనా?
అంటే సార్ తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయటం తప్పంటారు
ఇది ఎందుకు తప్పు? ఎవరినైనా శాంతి భద్రతలను కాపాడాలి కదా, అదే చేస్తున్నారు ఇప్పుడు. అంతేకాని ఎవరు అన్యాయంగా పలానా అరెస్ట్ చేశారని చెప్పానండి. వంశీ గారిని అరెస్ట్ చేశారు, కేసుల్లో ఉన్నారు, కోర్టులో నడుస్తుంది. అట్లాగే ఇప్పుడు ఏదైనా ఉన్న వాళ్ళనే చేస్తున్నారు కానీ లేని వాళ్ళని వైసీపీ కార్యకర్తనే పలానా లాగడ గవర్నమెంట్లో ఎవడు తెలుగుదేశం వాడు కానీ ఏ పార్టీ వాడైనా రోడ్డు ఎక్కిన పరిస్థితి ఉందా మీరు చెప్పరండి. ఇవాళ పరిస్థితి అంటే అందరూ స్వేచ్ఛగా చేసుకుంటున్నారు కదా. రేపు నుంచి జగన్ గారు ఏదో పర్యటన కూడా అంటున్నారు, నేను చేసుకోమనండి, ఎవరు వద్దన్నారు, ఎవరు ఆపట్లేదే. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, దేనికి అరెస్ట్ చేశారు? నేను ఒక సర్పంచ్ని, మాకు విధులు లేవు నిధులు లేవు అని రోడ్డు ఎక్కితే మమ్మల్ని కూడా హౌస్ అరెస్టులు అని చేశారు. మరి వాళ్ళు అదేం లేదే.
సార్? ఇప్పుడు రాయలసీమలో గతంలో అయిపోయిన పరిటాల రవి గారి హత్య కానీ చనిపోయిన తర్వాత కూడా
ఇప్పుడు నిన్న నిన్న పరిటాల రవి గారి భార్య చెప్తుంది, మీరు పరిటాల రవి గారి పేరు చెప్పారు కాబట్టి దానిలో ఎవరున్నారో ఏంటో ముద్దాయిలు ఆవిడే చెప్తుంది కదా. అది మీరు చెప్పవసరంలా, నేను చెప్పవసరంలా, వాళ్ళే చెప్తున్నారుగా.
అంటే మళ్ళీ అయిపోయిందని మళ్ళీ వైసీపీలు గొడవలు సృష్టించాలని చూస్తున్నారు
అంతే అదే అంతే. ఇప్పుడు ఏదన్నా ఒకటి ఒక గీత ఉంది, దీనికన్నా పెద్ద గీ ఇది పెద్ద గీత అవ్వాలంటే ఏం చేయాలి? దాని పక్కన ఒక చిన్న గీత పెట్టాలి. ఏదో ఒకటి. ఇప్పుడు అల్లర్లు సృష్టించడమే సంస్కృతి, అంతకన్నా ఏమి లేదు
సార్. ఈ గవర్నమెంట్ వచ్చింది తప్ప లా అండ్ ఆర్డర్
అని చెప్పండి. ఏముంది, ఎక్కడుందో?
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది
బాగుంది, ప్రశాంతంగా ఉంది, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరు ఎవరిని ఏమి చేయట్లేదే. ఏ చిన్న ఉదాహరణ, ఒక సీఎం గారు రేపు పొద్దున జనాల్లోకి వస్తాను తిరుగుతాను అన్నాడు. ఐదేళ్ళు పరిపాలించి నువ్వు పరదాలు కట్టుకుని చెట్లు నరికే, రోడ్ల మీద పచ్చని చెట్లు నరికేసి ఇంట్లో కూర్చుని ఎప్పుడన్నా వస్తే ఆ చెట్లు నరికేయటం పరదాలు కట్టుకు రావటం తప్పితే చేసింది నేను చెప్పమానండి, ఏమన్నా ఉందా?
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజల్లోకి వస్తాను నేను మళ్ళీ మూడు సంవత్సరాలు
అదే దేనికి నువ్వు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిన్ను కలవటానికి లేదు కదా, కనీసం నీ పక్కన ఉన్న నీ తాబేదారులు పలకరించడానికి కూడా లేదు. కనీసం ఎమ్మెల్యే కన్నా నీ ఇంట్లో ప్రవేశం ఉందా? ఎంపీకి ఉందా? ఒక మంత్రికి ఉందా? నువ్వు జనాల్లోకి వచ్చావా? ఒక ప్రెస్ మీట్ పెట్టావా? ఒక సమీక్ష చేసావా? అసలు సెక్రటరీకి వెళ్ళావా?
నేను కడపలో ఒక మీట్ ప్రెస్ మీట్లో అంటున్నాడు, మూడు సంవత్సరాలు ఓపిక పట్టండి మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతా అది ఇది మాట.
సరే తప్పులేదు, రానండి. జనం ఆమోదిస్తే ఆయన కాదు, నువ్వైనా రావచ్చు, నేనైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు కదా. జనం ఆమోదిస్తే ఆయనే కాదు ఎవరైనా రావచ్చు. ఆయన రాలా? నేను బాబాయి సొంత బాబాయిని చంపేశారు, ఏం చేశారు ఐదేళ్ళు? నారాసుర చరిత్ర, రక్త చరిత్ర అన్నావు, దాన్ని ఏమన్నా తీయగలిగావా? అన్ని పోయి ఇవాళ ఏంటి, ఇవాళ అంతా బాగుందో, ఇది వీళ్ళు చేస్తున్నారు అరాచకం అంటే తల్లి ఏమంటే తల్లిని చెల్లిని రక్షించలేనటువంటి ఈయన ఏ ఆడపిల్లని రక్షిస్తాడు చెప్పండి? తగుదనమ్మా అని రోడ్డు మీదకి వస్తే ఏం జరుగుద్ది?